Welcome to trigger with Sunder. Iran pi Israel America వరుస దాడులను మనం చూసాం. ఈ యుద్ధంలో israel మేమే గెలిచినామని చెప్పుకుంటుంది, america కూడా విజయంగా చెప్పుకుంటుంది, iran గెలిచిందని ప్రపంచమంతా అంటుంది. మరి ఎవరు గెలిచినారు, ఏం జరిగింది మాట్లాడుకుందాం. ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు Pittala Ravi గారు. ఎంతో మాట్లాడుదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
Pittala Ravi గారు, ఇక్కడ america సంబంధించి మేము గెలిచినాం, iran స్థావరాలన్నీ ధ్వంసం అయిపోయినాయి, పనికి రాకుండా పోయినాయి.
అవును
ఆల్రెడీ israel కి సంబంధించిన కొద్ది మందిని పంపించి చూపించిన అని కూడా trump స్వయంగా పదే పదే చెప్తున్నాడు.
అవును.
israel కూడా మాది గెలుపు అంటుంది, iran గెలిచినామని iran చెప్తుంది, ప్రపంచమంతా iran అర్రే అమెరికాను తిప్పికొట్టింది iran అంటుంది. అసలు ఇంతకు ఎవరు గెలిచిర్రు, ఎవరు ఓడిర్రు ఈ యుద్ధంలో?
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, israel దురాక్రమంగా iran మీద దాడి చేసి, తర్వాత america ఇన్వాల్వ్ అయ్యి iran మీద దాడి చేసి 12 రోజుల యుద్ధం ఇప్పుడు ఒక విరమణ జరగడం అనేది ప్రపంచానికి అవసరం. ఇది మనం ఆహ్వానించదగిన విషయం. యుద్ధము అన్ని దేశాలని ధ్వంసం చేస్తుంది, అది ప్రపంచాన్ని కూడా ఆర్థికంగా ధ్వంసం చేస్తుంది. సో యుద్ధ విరమణ జరిగిన తర్వాత ఆ క్రెడిట్ ఎవరు తీసుకోవాలనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా ముందుకు వస్తుంది. సో సహజంగా క్రెడిట్ తీసుకోవడంలో trump ముందుంటాడు అనే విషయం మనందరికీ తెలుసు. ఇండియా పాకిస్తాన్ లో కూడా జరిగినప్పుడు కూడా నేనే ఆపాననేది ఏకపక్షంగా ప్రకటించాడు. ఇప్పుడు trump నేనే ఈ యుద్ధాన్ని ఆపాను, మొత్తం దీన్ని చర్చలంతా నేనే చేశాను, నా వల్లనే iran ఆ israel యుద్ధం ఆగిపోయిందనే చెప్తున్నాడు. సో గెలుపు ఎవరిది అనే ప్రశ్నకు వస్తే అలక వాస్తవమైన గెలుపుకి america క్రెడిట్ తీసుకోవడానికి ఎక్కడా సంబంధం లేదు.
ఎందుకు లేదు
ఎందుకు లేదు? అసలు america మధ్యవర్తిత్వం చేస్తామనడమే trump తప్పు.
అంటే బాంబులేసిన ఎట్లా మధ్యవర్తిత్వం చేస్తారా అనేది కూడా ప్రశ్న.
ఎస్, నేనేదంటున్నా, నువ్వు అసలు ఎట్లా మధ్యవర్తిత్వం అవుతావు? నువ్వు ఆల్రెడీ israel అనుకూలంగా సపోర్ట్ చేసినావు, israel అనుగుణంగా iran మీద దాడి చేసినావు. దాడి చేసిన తర్వాత దాడి చేసిన నుంచి బయటకు వచ్చి నువ్వు నేను మధ్యవర్తిత్వం చేసిన, నేనే యుద్ధాన్ని ఆపిన, శాంతి ప్రపంచ శాంతి కోరుకున్నా, ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు trump.
నోబెల్ బహుమతి కావాలంట మరి ట్రంప్కి
నోబెల్ శాంతి బహుమతి కావాలి నాకు అని అడుగుతున్నాడు.
ఇస్తే తప్పేంది మరి? ఇండియా పాకిస్తాన్ యుద్ధం ఆపినని చెప్తుండు, ఈ రెండు యుద్ధాలను ఆపిన అని చెప్తుండు.
ఎస్, దాని పరువు తీస్తున్నాడు trump.
నిజంగానే ఆపితే
trump నోబెల్ శాంతి బహుమతి పరువు తీయటానికే పుట్టినోడు లెక్కున్నాడు. అసలు నోబెల్ శాంతి బహుమతి ఎవరికి ఇస్తారు? రెండు దేశాల మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ యుద్ధాలను ఆపటం కోసం ప్రపంచానికి నష్టం జరగకుండా శాంతి చర్చలు చేసి శాంతి కపోతం లెక్క నిలిచిన వాడికే నోబెల్ శాంతి బహుమతి వస్తుంది.
అంటుండు. పదే 5-6 సార్లు చెప్పిండు, ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నేను ఆపినా, స్వయంగా నేనే ఆపినా అన్నాడు.
దుర్మార్గమైన
మోడీ మళ్ళా ప్రకటించిండు, మళ్ళా ఆపినా అన్నాడు.
మన ఇండియా అధికారులు కొన్ని ప్రకటన చేశారు, అయినా నేనే ఆపినా అన్నాడు.
అవును
లాస్ట్కి మోడీ ఫోన్ చేసి మాట్లాడినా నేను ట్రంప్కి చెప్పినా అన్నాడు. మోడీ బహిరంగ ఎప్పుడు చెప్పలే, కానీ అది చెప్పిన నెక్స్ట్ డే కూడా నేనే యుద్ధం ఆపినా అని చెప్పిండు.
అవును. అసలు నోబెల్ శాంతి బహుమతి మీద ట్రంప్కున్న పిచ్చి ఎవడికి లేదు, తనకు తానే స్వయంగా ప్రకటించుకుంటాడు. చివరికి నోబెల్ శాంతి బహుమతి మీద పాకిస్తాన్ కూడా ట్రంప్కి ఇవ్వాలని డిమాండ్ చేసింది.
ట్రంప్కి ఇవ్వాలనుకుంది. చాలా శాంతిగా పోతాం పాకిస్తాన్ కూడా.
శాంతే కాదు, ఇప్పుడు america సెనేట్ సభ్యుడు కూడా శాంతి నోబెల్ బహుమతి ఇవ్వాలి trump అనేది ఆయన కూడా చేశాడు. నేను అడుగుతున్నా, ఏ రక్త చరిత్ర లేని నేపథ్యమా ట్రంప్ది?
అమెరికాది ట్రంప్ది.
america చరిత్ర మొత్తం చూస్తే, trump చరిత్ర చూస్తే, ఆయన రెండు పరిపాలన చూస్తే వాస్తవంగా iran మీద అక్రమంగా దాడి చేసిన వ్యక్తి trump. అణు ఆయుధాలు ఉన్నాయనే పేరుతోటి మొత్తం క్యాంపు మీద డైరెక్ట్ దాడి చేశాడు. israel డైరెక్ట్ గా యుద్ధ విరమణ తర్వాత ప్రకటించింది, నాకు ఆయుధాలు సప్లై చేసినందుకు, నాకు ఆర్థికంగా సపోర్ట్ చేసినందుకు, అన్ని రకాల సపోర్ట్ చేసినందుకు నేను అమెరికాకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, trump కు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అన్నాడు బెంజమిన్.
అవును,
అంటే అర్థం ఏంటి? israel iran మీద దాడి చేయడానికి వెనుకున్నది ఎవడు అని చూసినప్పుడు అది america, trump అనేది స్పష్టంగా చెప్పాడు.
వెనకనే కాదు ఈసారి మొట్టమొదటిసారి ముందుకు వచ్చింది, బాంబులు కూడా వేసింది కదా.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా ఉన్నాడు, తర్వాత డైరెక్ట్ గా దాని మీద దాడి చేసిండు. ఎట్లా అయినా శాంతి కపోతం అవుతాడు.
అదే పాకిస్తాన్ శాంతి కపోతమే, ఎందుకంటే ఉగ్రవాదాన్ని పంచిపోతుంది కాబట్టి పాకిస్తాన్ శాంతి కపోతమే అవుతుంది.
ఇంకా ఎంత దౌర్భాగ్యం. ఎస్,
యుద్ధాలు, మిగతా వాళ్ళ మీద బుల్లింగ్, అడ్డగోలు కామెంట్లు చేసి trump కూడా శాంతి కపోతమే అవుతాడు ఈ లెక్కను చూస్తే.
అందుకే trump కి ఇవ్వాల్సింది నోబెల్ శాంతి బహుమతి కాదు, నోబెల్ హింస బహుమతి ఇవ్వాలి. ఈ ప్రపంచాన్ని హింస మార్గంలో పట్టడానికి, మొత్తం ప్రపంచాన్ని ధ్వంసం చేయటానికి యుద్ధాలను ప్రేరేపించేది మొత్తం ఆయనే. మీకు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిన దాంట్లో ఉక్రెయిన్ కి డైరెక్ట్ గా సపోర్ట్ చేసి ఆ యుద్ధాన్ని పెంచి పోషించి మళ్ళీ ఆ యుద్ధం విరమణ జరంగానే నేనే ఇలా శాంతి చేసిన అని తప్పుడుగా ప్రకటించుకున్నాడు.
అవును, మూడో యుద్ధం ఉంది.
తర్వాత పాకిస్తాన్ ఇండియాకి ఎగదోసినప్పుడు పాకిస్తాన్ కి డైరెక్ట్ గా సహాయం చేసి టర్కీ ద్వారా ఆయుధాలు అమ్మి ఇండియా మీద దాడి చేపించి మళ్ళీ దాన్ని నేనే రాజీ చేసిన, శాంతి చేసిన, నాకు శాంతి బహుమతి ఇవ్వాలని చెప్పిండు.
ఆయుధాలు ఇప్పించండు.
iran israel సంబంధించిన యుద్ధంలో ఇండైరెక్ట్ పాత్ర ఉంది, ప్రత్యక్ష పాత్ర ఉంది, దాడి చేసిండు. చివరికి మళ్ళీ నేనే రాజు చేసిన, నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే నోబెల్ బహుమతి. ఎందుకంటే ప్రపంచాన్ని యుద్ధాల్లోకి తీసుకొచ్చి జనాన్ని చంపుతున్న trump కాకుండా ఇంకెవరికి ఇస్తారు ఈ దేశంలో, ప్రపంచంలో?
ఇక్కడ ఇంకోటి iran సంబంధించి, అంటే israel అనగానే మనం మన తెలుగు మీడియాలో కూడా చూసినాం, israel ఆయుధ సామాగ్రి అసలు ప్రపంచ దుర్భేద్యమైనది, అసలు ఎవరినైనా ఎంత లక్ష్యాన్నైనా ఛేదిస్తుంది, israel తట్టుకునే దేశం ప్రపంచంలోనే లేదన్నంత బిల్డప్ ఇచ్చింది.
అవును అవును, మీడియా, అవును
హిందీ మీడియా చేసింది, తెలుగు మీడియా కూడా చేసింది.
అవును,
అలాంటి ఇజ్రాయిల్ని తోకముడిపించింది iran. ప్రపంచానికి పెద్దన్న అసలు మొత్తం america ధ్వంసం చేయని మధ్యాసియా రాష్ట్ర దేశాలను చూసుకుంటే వరుసగా america హిస్టరీ తెలియచ్చు, కానీ అలాంటి అమెరికాను కూడా సైలెన్స్ చేసింది.
అందరు యుద్ధం చేసి అవును,
అసలు ఇరాన్కు ఎక్కడిదంత శక్తి, ఏం చేసింది, ఎట్లా జరిగింది?
ఒక ప్రకటన మన ఇల్లు చూస్తే ఇప్పుడు క్రెడిట్ మొత్తం trump తీసుకోవాలనుకుంటుండు కదా, ఆయన పరువు తీసిండు iran సుప్రీం ఖమేనీ. డైరెక్ట్ చెప్పిండు, trump గత్యంతరం లేక మమ్మల్ని బతిలాడుకున్నాడు యుద్ధాన్ని విరమించమని, ఆయన మమ్మల్ని బతిలాడినట్లు కాబట్టే నేను యుద్ధ విరమణకి ఒప్పుకున్నా అని చెప్పిండు. అంటే trump భయపడ్డట్టే కదా. ట్రంప్ని, అమెరికాని, israel
ట్రంప్ను భయపెట్టేంత సీన్ కానీ, అంత ధైర్యం కానీ, అంత శక్తి కానీ ఇరాన్కి ఎట్లా వచ్చింది?
ఉంది కదా. ఒక పెద్ద సామ్రాజ్యవాద దేశం america, ఆయుధ సంపత్తున్న దేశం america, అనేక రకాలుగా ఇతర దేశాల మీద యుద్ధాలు చేసి దురాక్రమంలో ఉంది israel. ఆ రెండు దేశాలని తట్టుకొని 12 రోజుల యుద్ధంలో iran నిలబడ్డదంటేనే దాని గొప్పతనం తెలియదా? ఏ దేశం ప్రత్యేక సాయం కూడా చేయలేదా అని. అయినా అది చేసిన యుద్ధ వ్యూహాలు, అది america మీద చేసిన తిరుగు దాడి, ఎందుకు భయపడ్డాడు trump?
ఎందుకు భయపడ్డాడు చెప్పండి? స్ట్రైట్ ఫార్వర్డ్.
ఒక రకంగా దడిచి భయపడి యుద్ధ విరమణకి ఒక రకంగా కాలబేరానికి పోయిండు iran దగ్గర.
ఎందుకు కాళ్ళు ఎందుకు పట్టుకుండు?
ఒక విషయం, డైరెక్ట్ గా అణువాయుధాలు ఉన్నాయనే పేరుతోటి B-2 వైమానిక విమానాలు తీసుకుపోయి iran లో అణు కేంద్రాల మీద దాడి చేసిండు trump. అవి ధ్వంసం అయిపోయినాయి అని ప్రకటన చేసిండు. ఇప్పుడు చెప్తున్నాడు 3 యుద్ధ మొత్తం అణు కేంద్రాలన్నీ ధ్వంసం చేసినామని, పనికిరావని.
అసలు పనికిరావు అని కూడా చెప్తున్నా.
కానీ తర్వాత ఏం తెలిసింది? శాటిలైట్ లో రెండు విషయాలు వైఫల్యం తెలిసింది. america ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇప్పుడు చెప్పింది, నువ్వు అనుకున్న అణు కేంద్రాలు అక్కడ ధ్వంసం ఏం కాలేదో, పాక్షిక ధ్వంసంలో ఉన్నాయని చెప్పింది. రెండు, అసలు నువ్వు అక్కడ దాడి చేయకముందే 400 కిలోల యురేనియాన్ని iran అక్కడ నుంచి ఆల్రెడీ తరలించింది, తరలించిన తర్వాతనే నువ్వు దాడి చేసినావు అని మీడియాలో వచ్చింది, అక్కడ శాటిలైట్ చిత్రాల ద్వారా వచ్చింది. ఏం సాధించిండు? ఇంకా చెప్పాలంటే ట్రంప్ని భయపెట్టింది iran.
అదే అంటున్నా, ఎందుకు కాళ్ళ బేరం, ఎందుకు భయపడింది
ఖాతర్ సంబంధించిన దేశంలో అమెరికాకు సంబంధించిన వైమానిక కేంద్రం ఉంది. అక్కడి నుంచే దాన్ని బేస్ చేసుకొని పశ్చిమాసియాలో దాడి చేస్తుంది. ఆ వైమానిక కేంద్రం మీద డైరెక్ట్ iran దాడి చేసింది. ప్రతీకార చర్యకు వాస్తవంగా america ఎప్పుడైతే iran మీద దాడి చేసిందో, iran చేరుకొని అమెరికాని డైరెక్ట్ గా టార్గెట్ చేసింది. america లాంగ్ ఉంటది కాబట్టి అంత పెద్ద సైనిక యుద్ధ విమానాలు america మీద దాడి చేయలేవు కాబట్టి america తన చుట్టుపక్కల ఎక్కడైతే స్థావరాల్ని నిర్మించిందో, సైనిక స్థావరాల్ని, వైమానిక స్థావరాల్ని, దాని మీద డైరెక్ట్ యుద్ధం ప్రకటించింది iran. దాడి చేసి ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసింది. america భయపడిపోయింది. దాని చుట్టూ ఉన్న స్థావరాల మీద iran గింట దాడి చేస్తే america మొత్తం అల్లకొల్లలమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రపంచ దేశాల మీద ఆధిపత్యం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి iran యొక్క దాడుల్ని ఎదుర్కోలేక ఖాతర్ అనే ఒక దేశంలో దాడి చేస్తే వైమానిక దాడి, ఆ దాడి నుంచి తప్పించుకోవడం కోసం డైరెక్ట్ ఎక్కడ యుద్ధం చేస్తుందో iran అనే భయంతో trump ఈ సంధి ఒప్పందానికి పోయిండు, చర్చలకు పోయిండు.
అంటే america ప్రజలు కూడా పెద్ద ఎత్తున యుద్ధానికి వ్యతిరేకంగా వైట్ హౌస్ ముందు వాళ్ళు ధర్నాలకు దిగడం, నిరసనలకు దిగడం పెద్ద ఎత్తున వచ్చింది కదా, అది కూడా ఒక ఉమ్,
ఎస్, అది అవును, వాస్తవంగా ట్రంప్ కు అమెరికాలో iran మీద యుద్ధం చేస్తే చాలా సానుభూతి రావాలి.
ఉమ్, ఉమ్,
నిజంగానే iran అణువాయుధాలు తయారు చేసి అమెరికాకు ప్రమాదం ఉందనుకుంటే, కానీ ఏం జరిగింది అమెరికాలో?
ఉమ్, ఉమ్,
అమెరికాలో సొంత పౌరులే trump కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో ఉద్యమాలు చేశారు. iran మీద దాడి చేయటం సరైంది కాదు, ఒకవేళ israel కి iran కి మధ్య గొడవ ఉంటే మన మధ్యవర్తిత్వం చేయాలి, కానీ డైరెక్ట్ గా యుద్ధం చేసి trump తప్పు చేసిండని దేశ పౌరులందరూ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు, ప్రశ్నించారు, ఒత్తిడి చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఒత్తిడికి తలొగ్గి trump ఇవాళ చర్చలకు పోయాడు. మీరు చర్చల పరిణామం చూస్తే రెండు దేశాలు కూర్చోబెట్టి మాట్లాడిండ trump ఏకపక్షంగా ప్రకటించిండు.
ఉమ్, ఉమ్,
12 గంటలు నేను iran టైం ఇస్తున్నా, 24 గంటలు israel time ఇస్తున్నా, ఆలోపు రాజీ పడతారు, ఒప్పంద విరమణ జరిగిద్దని ప్రకటించిండు.
ఉమ్,
కానీ trump మాటలు israel లెక్క చేసిందా?
ఉమ్,
ఆయన ప్రకటించినాక కూడా israel direct గా iran మీద దాడి చేసింది. iran మీద దాడి చేస్తే iran కూడా మళ్ళీ తిప్పికొట్టి israel మీద దాడి చేసింది. అంటే trump మాటలను ఎవడు పట్టించుకోలే.
ఉమ్,
బెదిరియాలని చూసిన తర్వాత israel ని, నేను నా వైమానిక సహాయాన్ని మొత్తాన్ని వెనక్కి తీసుకొస్తాని israel ని బెదిరించిండు trump.
ఉమ్,
గత్యంతరం లేని పరిస్థితుల్లో iran చెప్పిందే కరెక్ట్. iran అధినేత చెప్పిండు, మమ్మల్ని వేడుకున్నాడు దీన్ని విరమించాలని. కాబట్టి ఇప్పుడు ఎవడు గొప్ప?
ఉమ్.
iran ఒక చిన్న దేశమైనా కానీ పెద్ద యుద్ధ సామాగ్రి లేకపోయినా కానీ ధైర్యంతో మొత్తం పశ్చిమాసియా దేశాలు అమెరికాకి israel వ్యతిరేకంగా నిలబడ్డ ఏకైక దేశం iran.
అంటే ప్రపంచవ్యాప్తంగా వచ్చిన మద్దతు కూడా చూసుకుంటే చైనా నుంచి కానీ, ఉత్తర కొరియా నేరుగా ఒక ప్రకటన కూడా చేసింది కదా, iran ఒక్క మాట చెప్తే మా సైనిక దళం మొత్తం ఆడ ఉంటది అని చెప్పిండు.
ఎస్, అంటే 12 రోజుల.
అదే విధంగా మిగతా దేశాలు, మిగతా చుట్టుపక్కల ఉన్న దాని అనుబంధంగా ఉన్న అవి కూడా సహాయం ప్రకటించడం కూడా.
అవును అవును, అంటే iran గాని, iran మీద israel గాని america దురాక్రమణం చేస్తుందని ప్రపంచ దేశాలకు అర్థమైపోయింది. అటు రష్యా ప్రకటించింది, చైనా సపోర్ట్ చేసింది, సౌదీ అరేబియా కూడా సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
చివరికి పాకిస్తాన్ కూడా డైరెక్ట్ గా సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఉమ్,
సో ప్రపంచ దేశాలు, ఉత్తర కొరియా అయితే డైరెక్ట్ బాంబులే పంపిస్తామని బెదిరించిన అంత పరిస్థితి చేసింది.
ఉమ్,
కాబట్టి ఆ రకంగా ప్రపంచ దేశాల్లో iran పెరుగుతున్న మద్దతు ఏదైతే ఉందో అది కూడా america మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి అనివార్యంగా యుద్ధాన్ని ఆప్ చేయడానికి ఒక కారణం. ఇంకొక కారణం ఉంది america వెనక్కి తగ్గటానికి, హార్మోన్ జలసంధి.
ఉమ్,
హార్మోన్ జలసంధి అది మూసేస్తామని డైరెక్ట్ ఎప్పుడైతే america iran మీద దాడి చేసిందో ఆ జలసంధిని మూసేయటానికి వాళ్ళ క్యాబినెట్, వాళ్ళ పార్లమెంట్ తీర్మానం చేసింది.
ఉమ్,
ఆ జలసంధి గింట మూసేస్తే మొత్తం ఆసియాకి సంబంధించిన ఆయిల్ ఏదైతే వివిధ దేశాలకి ఆయిల్ సప్లై అయింది ఆ సముద్రం ద్వారా, ఆ సముద్రం ద్వారా ఆ ఆయిల్ సప్లైలో మన ఇండియా 90% ఆయిల్ దాని ద్వారానే దిగుమతి చేసుకునే పరిస్థితి. ఇండియా కానీ, ఇటు చైనా కానీ, ఇటు అమెరికాకి సంబంధించిన దేశాలు కానీ మొత్తం ప్రపంచ దేశాల మీద ఆయిల్ సంక్షోభం వచ్చే అవకాశం ఉండే. సో ఆయిల్ ధర పెరిగిపోయి $78 నుంచి 150, 160 దాకా పోయే అవకాశం ఉండే. ఎప్పుడైతే ఆయిల్ ధరలు పెరిగిపోతే ప్రపంచం మొత్తం ఆయిల్ తోటి ఇవాళ నడిసే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక ప్రపంచ ఆర్థిక వైరుధ్యంగా మారే అవకాశం ఉండే. కాబట్టి ఆ జలసంధిని మూసివేస్తాడు అనే ఒక భయం కూడా అమెరికాకు పట్టుకుంది. కాబట్టి ప్రపంచ దేశాలు ఆ జలసంధి మూసేస్తే అనివార్యంగా ఇరాన్కు మద్దతుగా ప్రపంచ దేశాలు అమెరికాకు వ్యతిరేకంగా ఈ యుద్ధంలో ముందుకు వస్తాయి. కాబట్టి అవి యుద్ధంలోకి వస్తే ఆటోమేటిక్ అమెరికాకి వ్యతిరేకంగా మారినట్టే కదా డైరెక్ట్.
అంటే డే 1 రోజు trump గెలవగానే america ఫస్ట్ అసలు ఏ యుద్ధాల దగ్గర పోము, అసలు మిగతా వాటితో మాకు సంబంధమే లేదని ప్రకటించిన trump యుద్ధం వరుసగా చూస్తే israel కి సంబంధించి ఆయుధాల సరఫరా చేయడం, దీని మీద దాడి చేయించడం, ఎందుకు యుద్ధాల మీద ఆధారపడుతుండ్రు?
అసలు యుద్ధం జరిగింది దేనికి అంటే రెండు. ఒకటి, iran లో ఉన్న ఆయిల్ కేంద్రాల మీద ఆధిపత్యం సంపాదించడం ప్రధాన కారణం. అక్కడ అణువాయుధాల సమస్య కాదు. అణువాయుధాలు ఎవరి దగ్గర లేవు? israel దగ్గర లేవా? పాకిస్తాన్ దగ్గర లేవా? అణువాయుధాల పేరుతోటి iran ని ధ్వంసం చేయాలని చూశారు. ఇంతకుముందు ఇరాక్ మీద కూడా అదే జరిగింది. సద్దాం హుస్సేన్ మీద ఆ అణువాయుధాలు తయారు చేస్తున్న రసాయన ఆయుధాలని సద్దాం హుస్సేన్ ని చంపారు. అక్కడ వాళ్ళ పరిపాలన తీసుకొచ్చారు. ఇక్కడ మీరు చూడండి, పదే పదే యుద్ధ సమయంలో అధికార మార్పిడి జరిగిద్ది, అధికార మార్పిడి జరిగిద్దని ప్రకటించారు america కానీ israel కానీ. ఎందుకు అధికార మార్పిడి జరగాలి iran లో? ఇప్పుడున్న సుప్రీం లీడర్ ఆయతుల్లాని మార్చి ఇంకొక లీడర్ని ఎందుకు పెట్టాలి iran లో? ఎందుకు అంటే
కానీ ఒక రకంగా వీళ్ళు యుద్ధం చేయడం వల్ల అక్కడ ఆ కమ్యూనిటీ స్థానికుల మద్దతు, దేశ ప్రజల మద్దతు చాలా పెరిగింది కదా చాలా.
పెరిగింది. వీళ్ళు ఏమనుకున్నారు, israel america యుద్ధం చేస్తే ప్రజలందరూ భయపడిపోతారు, ఆయన భయపడి పారిపోతాడు, ఆయన పారిపోతే అంతిమంగా అల్లకొల్లం అయిపోద్ది దేశాన్ని, అమెరికాకు తొత్తుగా ఉన్న ఒకరిని తీసుకొచ్చి దాని అధ్యక్షుడి బాధ్యతలో లేదా పరిపాలన వాళ్ళ చేతుల్లో పెట్టొచ్చు అని చెప్పారు. దానికి ఒకరిని రెడీ కూడా చేశారు. 1979లో iran లో తిరుగుబాటు రావటానికి ముందు సుప్రీం లీడర్ ఆయతుల్లా రాకముందు ఏ రాజు మీద అయితే తిరుగుబాటు జరిగిందో, షా అనే ఒక రాజు మీద తిరుగుబాటు చేసి వాళ్ళు స్వతంత్రం తెచ్చుకున్నారో ఆ రాజు సంబంధించిన ఒక మనవని తీసపోయి ఇప్పుడు అక్కడ అధ్యక్షుడి పీఠం మీద కూర్చోబెట్టడానికి america ప్రయత్నం చేసింది. అంటే అధికార మార్పిడి వీళ్ళ తొత్తుగా చేసుకోవాలనుకుంది, అది సాధ్యం కాలే. అంటే అధికార మార్పిడి చేయాలని టార్గెట్ నెరవేరలేదు, అణువాయుధాలకు సంబంధించిన మొత్తం ధ్వంసం చేయాలనుకున్న టార్గెట్ నెరవేరలేదు, చివరికి ఆర్థికంగా ఇబ్బంది చేయాలని iran అనుకున్నాను లేదు. అందుకే చివరికి అమెరికానే గత్యంతరం లేక iran కాళ్ళబేరానికి పోయి iran ని బతిమలాడుకొని ఈ ఒప్పందానికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. iran ఎక్కడైనా ముందు ప్రకటించిందా యుద్ధాన్ని ఆపాలి, మాకు సాయం చేయండి అని అమెరికాని అడిగిందా? అడగలే. అంటే అంతిమంగా iran israel మీద ఆధిపత్యం సంపాదించింది, america సామ్రాజ్యం మీద గెలిచింది ఒక రకంగా.
ఈ దెబ్బతోటి అమెరికాకు అంతర్జాతీయంగా నేనే పెద్దనను అని బిర్రాలు వరుపుతా ఉంటారు రెగ్యులర్ గా.
అవును,
అలాంటి పరిస్థితి నుంచి america రాజకీయంగా మిగతా దాని పట్టు సడలింది అనుకోవచ్చా ఈ మధ్యాసియా ప్రాంతం మీద?
క్లియర్ గా. ఎందుకు అంటే america ఇంటెలిజెన్సీ వ్యవస్థనే రెండు రిపోర్ట్లు ఇచ్చింది. america ఇంటెలిజెన్సీ వ్యవస్థ కూడా లీక్ అయింది. ఇప్పుడు అణువాయుధాలు ఇష్యూలో ఇచ్చింది, అది ఫెయిల్యూర్, మనం ధ్వంసం చేయలేదని చెప్పింది. అంతకుముందు అసలు అణువాయుధాలు తయారీ తయారు కావటమే లేదు, అనుభవం తయారు కాదు, అక్కడ 3-4 సంవత్సరాల దాకా పట్టింది వాళ్ళ దేశ అవసరాల కోసం అని చెప్పింది. అయినా యుద్ధం చేశారు కదా. ఇప్పుడు యుద్ధం వల్ల అమెరికాలో ప్రజల్లో కూడా తిరుగుబాటు వచ్చింది కదా, ప్రపంచ దేశాల నుంచి కూడా america విమర్శలు ఎదుర్కొంది కదా. అంటే america ఒక రకంగా తన దురాక్రమణ వల్ల ఒంటరైపోయిన పరిస్థితి ఉంది. ఒక రకంగా ఫ్రాన్స్ కలిసి వస్తుంది అనుకున్నారు వాళ్ళు, జర్మనీ కలిసి వస్తుంది అనుకున్నారు, యుద్ధాల్లోకి తమ సామ్రాజ్యవాద దేశాలను అనుకూలంగా దించాలి అనుకున్నారు. కానీ వాళ్ళు ఎవరు ముందుకు రాలే. కాబట్టి ఈ యుద్ధంలో ఎవరు గెలిచారు అని ఒక ప్రశ్న వేసుకుంటే మనం పెద్ద ఆయుధ సంపద ఉండి, పెద్దన్న పాత్ర ఉండి, దురాక్రమణదారుడిగా ఉన్న america గాని ఇటు israel గాని గెలవలే. iran అద్భుత విజయం సాధించింది. iran అమెరికాని భయపెట్టింది, ప్రత్యక్ష యుద్ధం చేసింది america మీద, israel మీద కూడా ప్రత్యక్ష యుద్ధం చేసింది. ఇప్పుడు చివరికి ఏంటంటే iran యుద్ధం చేయటం వల్ల పాలస్తీనా కూడా బయటపడ్డది. ఇప్పుడు మొన్నటిదాకా israel పాలస్తీనా మీద యుద్ధం ఆగట్లేదుగా, గాజా మీద. గాజాలో ఎంతమందిని చంపుకుంటూ పోతుంది america సపోర్ట్ తోటి israel. ఇప్పుడు ఈ విరమణలో అది కూడా ఉంది, పాలస్తీనా మీద యుద్ధం చేయకుండా israel ఆపటం అనేది. అంటే అంతిమంగా iran పాలస్తీనాను కూడా కాపాడింది. సో iran యొక్క ధైర్య సాహసాలు, అక్కడున్న ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆయుధం బట్టి ముందుకొచ్చిన పరిస్థితి అక్కడ దేశాన్ని కాపాడుకోవడం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ముందుకొచ్చారు. కాబట్టి అంతిమ గెలుపు ఎవరు ఎన్ని israel ఏం ప్రకటించుకుంటుంది, మా లక్ష్యం నెరవేరింది అంటుంది. ఏం నెరవేరింది? అణు ఆయుధాల విషయంలో కదా నువ్వు దాడి చేయడానికి ప్రయత్నం చేసింది, అక్కడ ఆయిల్ మీద కదా నీ ఆధిపత్యం సంపాదించడానికి చూసింది. ఏం దక్కింది నీకు?
కాలే కదా.
నువ్వు iran ఏం చేయలేకపోయావు, israel చివరికి తోక ముడిచినావు. ఇప్పుడు గాజా మీద నీ ఉన్న ఆధిపత్యం కూడా ఈ దెబ్బతోటి, యుద్ధం దెబ్బతోటి వెనక్కి వచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి israel ఓటమి చెందింది, america ఓటమి చెందింది. అంతిమంగా ఈ 12 రోజుల యుద్ధంలో పైచేయి సాధించింది ప్రపంచ సానుభూతి కానీ america ప్రజల సానుభూతిని పొందింది కూడా అది iran. కాబట్టి ఈ యుద్ధం ఇరాన్కి ఒక మంచి పాఠం నేర్పింది, ప్రపంచానికి కూడా ఒక పాఠం నేర్పింది. ఒక పెద్ద సామ్రాజ్యవాద దేశాన్ని ప్రపంచ దేశాల మద్దతుతోటి ఎదుర్కోవచ్చు అనేది ఉంది. అందుకే trump మనం శాంతి బహుమతి ఇవ్వాల్సిందే. అప్పుడు ఇవ్వాల్సిందంటే ప్రపంచంలో యుద్ధాలు లేకుండా చేయాలి trump, కానీ ఆ పని చేస్తాడా?
అంటే అమెరికాను తిప్పి కొట్టొచ్చు చిన్న దేశమైనా అని ఒక ఎగ్జాంపుల్ చూపించిన iran.
ఎగ్జాక్ట్లీ ఈ టైంలో అణువాయుధాలు, అణుబాంబులు ఉన్నాయంటున్నారు. ఈ టైంలో america అనేది ఎదుర్కోవటం, అది కూడా america ప్రజలు సంతోషిస్తున్నారు ఒక రకంగా. అసలు మోడీ ఈ టర్మ్ లో ఎవరికి సపోర్ట్ నిలవాలి?
iran మొత్తం మన పాకిస్తాన్ తో జరిగిన యుద్ధంలో iran మనకు మద్దతు సప్లై ఉంది, మన మద్దతు కూడా తెలిపింది కదా.
అసలు iran నుంచి ఎక్కువ మనకి ఆయిల్ సప్లై ఉంది, ప్రత్యక్షంగా పాకిస్తాన్ వైపు ఉండకుండా వాళ్ళు. ఇల్లు ఎంత విచిత్రం అంటే iran ఒక గొప్పతనం ఏంటంటే iran పాకిస్తాన్ ఇండియాకి గొడవ జరిగేటప్పుడు పాకిస్తాన్ వైపు నిలబడలే, ఇండియా వైపు నిలబడ్డది.
ఇండియా వైపు నిలబడ్డది.
బట్ ఇప్పుడు పాకిస్తాను అమెరికాకి వ్యతిరేక, america డైరెక్ట్ iran మీద దాడి చేస్తున్న పాకిస్తాన్ మాత్రం iran కి సపోర్ట్ చేసింది.
ఇప్పుడు పాకిస్తాన్ iran వైపు నిలబడ్డది.
అంటే మోడీ మిత్రుల్ని సంపాదిస్తాడా, శత్రువులను పోగేసుకుంటాడా america కోసం? పోనీ మనకి అవసరాలు మొత్తం, వాణిజ్య అవసరాలు మొత్తం iran తోటే ముడిపడి ఉన్నాయి మనకి. ఆ మొత్తం సముద్ర తీరం మొత్తం వ్యాపారం అంతా 90% ఆయిల్ దాంతో కదా మనకి బిజినెస్ జరిగేది. కాబట్టి మోడీ మౌనం, మౌనం కాదు, డైరెక్ట్ గా americaకి సపోర్ట్ మోడీ చేసిండు, israel కి డైరెక్ట్ గా సపోర్ట్ చేసిండు. ఇది మన దేశం సంబంధించి ప్రపంచం మొత్తం iran వైపు నిలబడ్డప్పుడు మనం ఖండించకపోవటం, దానికి కనీసం మద్దతు తెలియజేయకపోవటం కూడా మన దేశ వైఫల్యంగా చూడాల్సిన అవసరం కూడా ఉంది. సామ్రాజ్యవాద అనుకూలమైన విధానం కాదు విదేశాంగ విధానం. ఏంటి మంది అలీన విదేశాంగ విధానం.
స్వతంత్రము అలీనం.
మన విదేశాంగ విధానాన్ని తొంగలో దొక్కి సామ్రాజ్యవాద americaకు కొంతవాడే పరిస్థితుల్లో ఉంది. అంతిమంగా రేపు నీ శత్రువుకు ఆయన సాయం చేసేటట్టు చేసుకున్నావు. iran రేపు పాకిస్తాన్కి సాయం చేసేటట్టు నువ్వు తయారు చేసుకుంటున్నావు. నీ శత్రువులో ఇంకొక శత్రు దేశాన్ని చేసుకునే పరిస్థితి నీ అలీన విదేశాంగ విధానం ఉంది. కాబట్టి మన విదేశాంగ విధానం కూడా మారాల్సిన అవసరం ఉంది. మన దేశ ప్రయోజనాల కోసం నీ విదేశాంగ విధానాలు ఉండాలి తప్ప america తొత్తుగా నీ విదేశీ విధానాలు ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ దేశంలో దురాక్రమణదారుడు, హింసావాది ఎవరన్నా ఉన్నారంటే అది trump. ఆయన శాంతి బహుమతి అడగటం అంటేనే ఇది ఒక పెద్ద జోక్ గా, ఒక పెద్ద విచిత్రంగా చూడాల్సిన అవసరం ఉంది.
Thank you very much Pittala గారు.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, ఈ మధ్య ఆసియాలో ఒక రౌడీ లాగా, ఒక రౌడీ మూకలాగా ఉండి అందరి మీద అందరితోటి పంచాయతీ పెట్టుకొని ఈ మధ్య ఆసియా ప్రాంతాన్ని, ప్రపంచాన్ని అసలు ఎప్పుడూ ప్రశాంతంగా ఉండకుండా గాజా లాంటి ప్రాంతాన్ని ఒక జాతి హననం చేసిన israelకు బుద్ధి చెప్పింది మన iran. అదేవిధంగా ప్రపంచానికి పెద్దన్న అని చెప్పుకుంటున్న americaకు సంబంధించి కూడా తగిన బుద్ధి చెప్పింది అనుకోవాలి. ఈ సందర్భంగా ఇంటర్వ్యూ మొత్తం విన్నారు కదా, దీనిపైన మీ కామెంట్ కొట్టండి. Thank you very much. చూస్తూనే ఉండండి t10.